వందనాలండి. ఈరోజు August 4, యోబు యొక్క చివరి దశ, యోబు యొక్క పునరుద్ధరణ. యోబు 42:10లో, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వం కలిగిన దానికంటే రెండంతలు అధికంగా యెహోవా అతనికి దయచేసెను. దేవుడు మాట్లాడిన తర్వాత స్పందనగా యోబు దీనత్వం నేర్చుకున్నాడు. దేవుడు అతని ముగ్గురు స్నేహితులను మందలించాడు. వారి నేరారోపణ తప్పులు పట్టుట వల్ల యోబును ఆదరించటం మాని అతన్ని శ్రమలు అధికం చేసినందుకు వారిపై కోప్పడ్డాడు. యోబు పోగొట్టుకున్నవన్నీ రెండంతలుగా తిరిగి పొందాడు. ఇంతకు ముందు కంటే అధిక ఆశీర్వాదాలు పొందుకున్నాడు. అలయక దేవుని విశ్వసిస్తే బహుమతి తప్పక దొరుకుతుంది అనే విషయము మనం అర్థం చేసుకోవాలి. 42:1 నుంచి 16 వరకు చదివి యోబు కథ ఎలా ముగిసిందో తెలుసుకోండి. 42:7-8లో యోబు స్నేహితులు చెప్పినవన్నీ తప్పని దేవుడు చెప్పాడు. యోబు నిందారహితంగానూ దేవుని యందు భయభక్తులతోనూ జీవించాడని, యోబు చెప్పిన మాట సరైందని, యోబుని గురించి దేవుడు చెప్పిన మాట సరైందని రుజువైంది. ఎందుకంటే దేవుడు ప్రత్యేకంగా యోబు చేసిన ఏ పాపం గురించి కూడా ప్రస్తావించలేదు. అంటే అతను ఏం పాపం చేయలేదు అని మనం అనుకోవచ్చు. యోబు శ్రమలకు కారణం అతని పాపాలే అని స్నేహితులు అనుకున్నారు. దేవుడు అతని జీవితంలో చేస్తున్న కార్యాలను గురించి తెలియకుండానే అతనిపై తీర్పు తీర్చారు. దేవుడు ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో విధంగా ప్రణాళిక వేసి ఉంటాడు కాబట్టి విషయం తెలియకుండా మనం ఎవరిని తీర్పు తీర్చకూడదు. తన స్నేహితులు తన్ను ఎంత తప్పు పట్టారో వారి కొరకు యోబు ప్రార్థించాడు. అంటే వాళ్ళని క్షమించాడు. తాము చేయకపోయినా తప్పు చేశామని నిందించిన వారిని క్షమించుట చాలా కష్టం. కానీ యోబు క్షమించాడు. శత్రువులు క్షమించడం అనేది యేసుప్రభు మనకు నేర్పించిన మార్గం. దేవుడు యోబు వ్యక్తిత్వాన్ని ప్రశంసించాడు కాబట్టి మనము అతనిలాగానే ఉంటూ శత్రువుల కొరకు ప్రార్థిస్తే దేవుడు కూడా మనల్ని మెచ్చుకుంటాడు. శ్రమల పట్ల సరైన వైఖరి నిరాశపడుట కాదు, కానీ దేవుణ్ణి ఆరాధిస్తూ ఆయనకు మనలను మనము సమర్పించుకొనుటయే అని యోబు గుర్తించాడు. ప్రభు యొక్క చివరి ఉద్దేశం ఏమై ఉన్నదో తెలుసుకున్న యోబు దేవుని గొప్పతనము, మహిమ, కృపల గురించి నూతన అవగాహన ఏర్పరచుకున్నాడు. ఈ ప్రత్యక్షతతో అతను ఆశ్చర్యంతో తలమునకలై, నువ్వు సమస్త క్రియలను చేయగలవనియు, నువ్వు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలం కానేరదనియు నేను ఇప్పుడు తెలుసుకుంటుని అని రెండో వచనంలో అన్నాడు. రెండో వచనంలో ఏమో తెలుసుకుంటుని అన్నాడు. ఐదో వచనంలో వినికిడి చేత నిన్ను గురించిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కనులారా నిన్ను చూస్తున్నాను అన్నాడు. తన స్పందనలను బట్టి సిగ్గు చెందుతున్నాడు. ఇన్ని శ్రమలు అనుభవిస్తున్నాను, దేవుణ్ణి అనుమానించుట తప్పని తెలుసుకుని పశ్చాత్తాపడ్డాడు.
తనని గురించి తనని తెలుసుకున్నట్టే కాకుండా దేవుని గురించి తెలుసుకున్నాడు. తన అనుభవం ద్వారా పాపం యొక్క పర్యవసనాలు కూడా తెలుసుకున్నాడు. తనని గురించి తనకున్న అవగాహన సంపూర్ణంగా మారిపోయింది. తన స్నేహితుల పట్ల వైఖరి కూడా మారిపోయింది. వారి పట్ల తనకున్న చేదు, కోపము పోయి దాని స్థానంలో ప్రేమ, కృప నింపబడింది. కాబట్టి వారిని క్షమించమని దేవుణ్ణి ప్రార్థించాడు. వారి కొరకు ప్రార్థించినప్పుడే తన పరిస్థితి కూడా మారిందని మనం గమనించవచ్చు. యోబు తన కుటుంబానికి యాజకునిగా వారి కొరకు బలులు అర్పించుట 1:5లో చూసాము. చివరికి కూడా యాజకునిగానే అతని కథ పూర్తయింది. స్నేహితుల కోసం ప్రార్థించే యాజకుడు. దేవుడు యోబును ముందు కంటే మరెక్కువగా రెండంతలుగా దీవించినట్టుగా మనం చూస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. దయమేడా, యోబు ఎన్ని శ్రమలున్నా కూడా మిమ్మల్ని హత్తుకుని ఉన్నందువల్ల అతన్ని పునరుద్ధరించారు నాయన. మేము కూడా తండ్రి ఈ యోబు జీవితం ద్వారా ఎన్నో పాఠాలు నేర్చుకున్నాం. అవన్నీ కూడా మా జీవితాల్లో అన్వయించుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.